హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో బర్త్డే వెనీలా కూల్ కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: మిక్సీ జార్లో 1 కప్ షుగర్ వేసుకుని పౌడర్ చేసుకోవాలి. దీనిలో half teaspoon salt, 3 eggs, 1/3 cup oil, 1 spoon vanilla essence, 2 spoons milk వేసుకుని మరీ హై స్పీడ్లో కాకుండా మీడియం స్పీడ్లో క్రీమీ టెక్స్చర్ వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్తో 1 cup maida, half teaspoon baking soda, 1 spoon baking powder వేసుకుని ఒక్క నిమిషం గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న కడాయిలోకి కేక్ మౌల్డ్ని పెట్టుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో 30 to 40 minutes cook చేసుకోవాలి. ఇలా 40 మినిట్స్ అయిన తర్వాత కుక్ అయిందో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని పూర్తిగా చల్లనివ్వాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని 3 లేయర్స్లే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న కేక్ లేయర్ని పెట్టుకోవాలి. దీనిపై షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై విప్పింగ్ క్రీమ్ వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్ట్రాబెర్రీ క్రష్ని వేసుకోవాలి. దీనిపై మరి ఒక కేక్ లేయర్ని పెట్టుకోవాలి. మరి ఒకసారి మరలా షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత మరలా క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కేక్ మొత్తాన్ని విప్పింగ్ క్రీమ్తో డెకరేషన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఫ్లవర్ డిజైన్లో లాలీపాప్లు దొరుకుతాయి. వాటితో మనం డెకరేట్ చేసుకోవాలి. అంతేనండి, మన ఇంట్లో చేసుకునే బర్త్డే పార్టీస్కి మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి సర్ప్రైజ్ చేస్తే దాని ఆనందమే వేరు కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.